నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, ఈ సంవత్సరం అంతా కూడా చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చిందండి. మన అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న సంఘటనలు జరగచ్చు, కానీ ఈ 2024 నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మీ అందరూ నా కుటుంబ సభ్యులు అయినందుకు. అయితే మనం ఈ సంవత్సరం లాస్ట్ అయితే అయిపోతుంది కదండి. ప్రతి ఒక్కరూ నన్ను కిచెన్ వేస్ట్తో మీరు మొక్కలు పెంచుతున్నారు, మీకు ఎలా దొరుకుతుంది కిచెన్ వేస్ట్, ఎక్కడిది అని అన్నవాళ్ళు ఉన్నారండి. కిచెన్ వేస్టా, మేము ఆ పనులు చేయలేమమ్మా అని నన్ను వేలన చేసిన వాళ్ళు ఉన్నారండి. అలాండి కొనుక్కునేవారు కొనుక్కుందాము, కొనుక్కోలేని వారికైనా ఒక వీడియో ఉపయోగపడితే మంచిది అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేస్తానండి. నాకైతే మా వారు ఫస్ట్ నాకు ఏ సపోర్టు ఇవ్వలేదండి. మొక్కలు పెంచుకుంటానంటే డాబా మీద ఎక్కడ పెరుగుతాయి మొక్కలని నన్ను హేళన చేశారు. అయితే ఆయన నేను ఎప్పుడు ఏమి తెమ్మని అడగలేదండి. అయినా ఆయన కూడా నాకు ఏది తెచ్చి ఇవ్వలేదు. మా ఇంట్లో ఏది దొరుకుతుందో దాన్ని మాత్రమే నేను ఉపయోగించుకుని నేను మొక్కలు పెంచడం స్టార్ట్ చేశానండి. కొంచెం ఆవు ఎరువు మాత్రం కొంచెం మా పక్కింటి పిన్ని వాళ్ళని అడిగితే ఇచ్చారు. అవి తెచ్చి ఒక 2 బస్తాలు మొదలు పెట్టానండి నేను. ఇది ఇలా మొదలు పెట్టాక అంచెలంచెలుగా ఎదిగాక కాయలు పువ్వులు వచ్చాక అప్పుడు మా వారు ఏదన్నా తెమ్మంటే తెచ్చేవారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ సంఘటనలు ప్రతి ఇంట్లోనే ఉంటుంది అని నేను అదే ప్రకారంగా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏది కావాలన్నా అనగానే తెచ్చి ఇస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ రిజల్ట్ చూసారా, ఈ చెట్టు చూసారా ఎంత బాగుందో. చెట్టు ఆకులు అయితే కొంచెం డల్ అయ్యాయండి నీరు వెయ్యక, కానీ పువ్వులు మాత్రం ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇలా మా వారు ఎక్కడికో వెళ్ళారండి, నేను చెప్పనే లేదు. ఈ 2 చెట్లని 50 రూపాయలు కొనుక్కొచ్చారండి. ఒక్కొక్కటి పాతికట్ట చిన్న చిన్న మొక్కలు. ఈ 2 విడివిడిగా వేశాను. వేసిన ఎప్పటికప్పుడు ఒరుగుపోండి పందిరి తీగ, దీన్ని నేను కటింగ్ చేసి ఒక కుదురుగా మొక్కలా తయారు చేసుకున్నాను. ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుంటూ మనం మన చేతిలో ప్రతి దాన్ని కూడా మలుసుకోవచ్చండి. అలానే పచ్చి కిచెన్ వేస్ట్ నాకు వచ్చిన రిజల్ట్ మీకు ఇవాళ ఈ వీడియోలో చూపిస్తానండి. అలానే మన డ్రమ్ములో కంపోస్టులు కూడా, నాకు డ్రమ్ములో కంపోస్ట్ కంటే ఫ్రిడ్జ్లో కంపోస్ట్ బాగా అయిందండి. మీరు చూసారు కదా, నిన్న నేను ఫ్రిడ్జ్లో నేను వేసిన తుక్కు కొమ్మలో ఎలా కంపోస్ట్ చేసుకుంటున్నానో అలా వేసేసుకుంటానండి. దాన్ని ఒక 2 నెలల పాటు దాని వంక చూడను, చక్కగా రెడీ అయిపోతుంది. అలానే పచ్చి కిచెన్ వేస్ట్ నాకు చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ ఇవాళ మీకు ఒక మంచి శుభసూచకం అయితే చెప్తాను. అది ఎంత బాగుందో. నిరుడు నాకు 150 కాయలు కాసిన జంబో నేరేడండి. ఈ సంవత్సరం ఇంకా బాగా పూసింది. అదేంటో మీకు వీడియో చేద్దామని ఇప్పుడు వీడియో చేస్తున్నాను. దానికి ఎప్పుడు కూడా నేను పచ్చి కిచెన్ వేస్టే వేస్తానండి. ఎప్పుడు కనీసం దానికి ఒక ఆవు ఎరువు వేయాలన్న ఆలోచన కూడా ఉండదు. ఇప్పుడు వేద్దామండి, అయ్యిన కంపోస్ట్ ఉందే వేద్దాం. మరింత ఆలస్యం వచ్చేయండి. మా నేరేడు చెట్టు పూత కూడా కాదండి, మొగ్గేనండి. నా ఆనందానికి అవధులు లేక మీకు వీడియో చేసేస్తున్నాను. పూత వచ్చాకైతే ఇంకా బాగుండు, కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి ఈ సంతోషాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అలానే నేను ఈ సంవత్సరం నాకు చాలా బాగా కాసినవి ములగ చెట్టు అండి. ఒక 300 కాళ్ళు అయితే కాసింది. ఆ చెట్టుని కూడా చూపిస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి, చూద్దాం. ఈ డ్రమ్లో మనం చూసారా ఇది ఎలాగుందో చూడండి, ఉందండి. మనం దీన్ని ఇప్పుడు మన మొక్కలకు వాడుకోవచ్చు. ఇలా ఉంది, పర్వాలేదు, ఇది ఏమీ కాదు. మనం ఇలా ఈ మొక్కని దీన్ని తీసుకొచ్చి ఇలా ఏదో ఒక మొక్కకి ఇలా వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి దీంట్లో వేడి ఉండదు. దీంట్లో వానపాములు కూడా ఉన్నాయి. ప్రతిదీ ఇసుకలాగా అవ్వాలి, అందరూ చూపిస్తున్నారు, అలా ఉండలేదు మాకు అని చాలామంది కంగారు పడుతున్నారండి. అసలు అలాగ అవ్వవలసిన పనే లేదు. ఈ కంపోస్టు ఇలా కూడా మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. చూసారా, బ్లాక్ గోల్డ్ అండి. ఇది దీనికంటే బాగా అయ్యింది ఫ్రిడ్జ్లోదండి. నేను ఇలా మన తోటలో వచ్చిన కొమ్మల్ని కటింగ్ అంతా కూడా అందులో వేసేసుకోవటమే, మనకి కొంచెం శ్రమ తగ్గుతుంది. చక్కగా ఈ కంపోస్ట్ని మట్టి కలుపుకుని, ఈ కంపోస్ట్కి మట్టి ఎక్కువ వేయలేదండి, చాలా పవర్గా ఉంటుంది, ఎక్కువ వేయొద్దు ఇలా చేసిన దాన్ని. అదే మనం మట్టి కిచెన్ వేస్ట్ కలిపింది అయితే కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు. ఇదంతా కూడా ఆకులే, మట్టి ఏమీ లేదండి ఇందులోని. దీనికి ఒక వంతు కిచెన్ కంపోస్ట్ వేసుకుని 2 వంతులు మట్టి కలుపుకొని మొక్కలు వేసేసుకుంటామేనండి. మనం దీనికి కోకోబీట్ కూడా వేయవలసిన పని లేదు. ఇదన్నీ ఆకులు అట్లోనండి, మన తోటలో ఉన్న కొమ్మలు చూసారా, ఇవన్నీ నేను వేర్లతో సహా వేసేసాను. ఎంత బాగా అయ్యింది కదా. ఇలా అయ్యిన దాన్ని మనం ఒక వంతు వేసుకుని 2 వంతులు మట్టి కలుపుకుని మొక్క అయితే వేసేయచ్చు. లేదంటే ఏ పాదులకైనా సరేనండి ఈ కంపోస్ట్ని ఇప్పుడు మనం ఇచ్చేయచ్చు. చూసారా చుక్కకూర అయితే ఎంత బాగా వస్తుందో. చుక్కకూరే కాదండి, టమాటా కానీ ఏవైనా సరేనండి, నేను వేసే ఈ కిచెన్ వేస్ట్కే ఇంత బాగా పెరుగుతుంది. నేను ప్రతి దాన్ని కూడానండి ఇలానే వాడుకుంటాను. నాకు ఈ సంవత్సరం పాదులు కూడా చాలా బాగా వచ్చాయి. టమాటా కూడా బాగా పెరిగిందండి.
కొత్త పాదు పెట్టుకోవచ్చు. చాలామంది ఏమంటున్నారు అంటే ఇప్పుడు ఏమేమి వేయచ్చు, ఏమేమి వేయకూడదని అడుగుతున్నారండి. ఇంచుమించు మీరు అన్ని పాదులు పెట్టొచ్చు. ఇదిగోనండి, మనం ఇక్కడ అరటి చెట్టు ఇంకొక చిన్న దాంట్లో ఉండేది కదండి, అది 2 ముక్కలు అయిపోయింది. దీన్ని అయితే రీపోర్ట్ చేసేసాను, పైకి వెళ్ళిపోయింది. వేసవి కదండి, అరటి చెట్టు తప్పనిసరిగా మన తోటలో ఉండేటట్టు చూసుకోండి. ఇదే మనకు ఒక గ్రీన్ నెట్గా ఉపయోగపడుతుంది. మనకి జంబో నేరేడు అయితే ఇదిగోనండి, మరి మీకు పూత కనిపిస్తుందో లేదో నాకైతే డౌటే, కొంచెం ఎండగా ఉంది. ప్రతి కొమ్మకి కూడా మొగ్గ అయితే వచ్చేసిందండి. దీనికి నేను ఎలా ఇచ్చానో కూడా మీకు చూపిస్తాను. అయితే మీకు మొగ్గలు అయితే మాత్రం ఇదిగోనండి, చాలా చిన్నగా ఉన్నాయి, కనిపిస్తుందా? ఇదిగోనండి మొగ్గ. అలానే ప్రతి కొమ్మకి కూడానండి చాలా మొగ్గలైతే వచ్చాయి. అయిగోనండి, అవన్నీ కూడా మొగ్గలే, మొత్తం మొగ్గలండి. చాలా బాగా అయితే పూత అయితే వచ్చేసింది. మరి నాకు వీడియోలో కనిపిస్తుందో లేదో అని డౌట్గా ఉందండి. ప్రతి కొమ్మకి కూడా మంచిగా మొగ్గ అయితే వచ్చేసింది. ఇవన్నీ పూత వచ్చాక భలే అందంగా ఉంటాయండి పువ్వులు. చూసారా? వీటిని ఈ సమయంలో ముట్టుకోకూడదు, కానీ నాకు ఈ ఆనందం ఆగలేక మీతో వీడియో చేస్తున్నాను. ప్రతి కొమ్మకి కూడా చాలా బాగా మొగ్గలైతే వచ్చాయండి. దీనికి చేసే విధానం ఏంటంటే, నేను ఈ కుండీ అంతా కూడానండి ఇలా మొత్తం చుట్టూ కూడా తీసేసానండి. తీసేసి పచ్చి కిచెన్ వేస్ట్ అండి అన్ని రకాల ఉండేటట్టు చూసుకుంటానండి. చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఆ వేర్లు కట్ అవటం వలన, కొత్త వేర్లు రావటం వలన మనకి మొక్క కూడా చిగుర్లు రావటానికి ఉపయోగపడుతుంది. వార కిచెన్ వేస్ట్ వేసి నేను కప్పేస్తానండి. ఇప్పుడు మనం డ్రమ్లో తీసాం కదండి, ఆ కిచెన్ కంపోస్ట్ని మనం ఇప్పుడు ఇస్తున్నాము. ఇలానే నేను కూరగాయ తుక్కుల్ని అయితే ఇచ్చేదాన్నండి. ఇలా ఇచ్చి మన ఈ జంబో నేరేడు చెట్టుకి మాత్రం నేను చాలా బాగా కాయలను అయితే తినటం జరిగిందండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, మా తయారైన కంపోస్ట్ ఇస్తున్నాను. ఇలా కూరగాయలు తుక్కిచ్చండి. ఈ చెట్టుని నేను ఇలా ప్రతి సంవత్సరం అంటే నిరుడు ఇలా కాసిందండి, మనీ ఈ సంవత్సరం కూడా ఇంత బాగా వచ్చింది. నిరుడు 150 కాయలు వచ్చాయండి 5 కొమ్మలకే. ఇప్పుడు మనకి ఒక 10-15 కొమ్మల పైనే కనపడుతున్నాయండి. మరి ఇవన్నీ కాయలు అవుతే ఇంకా బాగుంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ మొక్కను నేను 100 రూపాయలకి కొన్నానండి, అంతే. ఈ 100కే నాకు ఒక కాపుకే 100 రూపాయలు పైనే ఖరీదైన పళ్ళు అయితే ఇచ్చింది. ఇప్పుడు నేను ఇందులో కంపోస్ట్లు ఇచ్చేసాను కదండి. ఇలా అయితే డబ్బాలు అయితే సర్దేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా డబ్బాలు సర్దేశాను కదండి. ఈ ఖాళీలో కొన్ని నీళ్ళు అయితే వేద్దాము, అంతేనండి. లోపల మనం పైన నీళ్ళు వేస్తాం కదండి, ఆ నీళ్లు కిందకైతే వెళ్తాయి. అలా ఈ నీళ్ళు కలిసి వస్తాయి మనకి. ఇలా మనకి మొక్కలకి పోషకాలు అవుతాయి. ఇంత చక్కగా నేనైతే మాత్రం జంబో నేరుడిని చాలా సులువుగా కాయలు అయితే కాయిస్తున్నానండి. చాలామంది తిన్నారండి ఈ నేరేడు కాయలు అయితే, చాలా హ్యాపీ అనిపించింది నాకు. మనీ ఈ సంవత్సరం కాపు వచ్చినందుకు మరి ఇంకా ఆనందంగా ఉంది. ఇవి పూత వచ్చాక చూపిద్దునండి. అయితే మీలో ఎవరికైనా ఎలాంటి చెట్లు ఉంటాయి కదా, ఒకవేళ మీకు పూత రాలేదనుకోండి, మీరు కొంచెం మట్టిని తిరగేసుకుని ఆవులు ఎరువు కానీ పశువులు ఎరువు కానీ గొర్రెలది కానీ ఈ మట్టి తిరగేసి కాస్తంత కంపోస్ట్ ఇచ్చి వాటికి బలం చేయండి. చేస్తే మీకు కూడా పూత వస్తుంది. అందుకే మీకోసమే ఈ వీడియో చేస్తున్నానండి. లేదంటే నేను పూత వచ్చాక చూపిద్దును. అయ్యో ఈ మొగ్గలో చిన్న చిన్న మొగ్గలప్పుడే చూపించేయాలా, ఇది పెద్ద ఇడ్డోరమా అని చాలామంది అనుకోవచ్చు. కానీ నేను మీకు ఇదంతా చూపిందామని కాదండి, మీ తోటలో ఉన్న నేరేడు చెట్టుకి కొంచెం పోషకాలు చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది పూత వచ్చాక మరోసారి మీకు చూపిస్తాను. కానీ మీలో మాత్రం ఎవరికైనా తెల్ల నేరేడు కానీ కాయలేని మొక్కలకి కూడా మట్టి బాగా తిరగేసుకుని కొంచెం పై పై మట్టి తీసేసుకుని ఎరువులు ఇచ్చుకుని 2 రోజులు 3 రోజులు ఫుల్గా వాటరింగ్ చేస్తే ఏ చెట్టు అయినా సరేనండి చక్కగా చిగుర్లు వచ్చి పూత వస్తుంది. అందుకే ఈ వీడియో చేయటం జరిగింది. మన ములగ చెట్టు ఎంత బాగా కాపైతే వచ్చిందో వీటికి ఇంతేనండి. కాపు అయిపోగానే మనం శుభ్రం కటింగ్ చేసుకుని మనీ కంపోస్ట్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ కాడలు అయితే కోసేస్తున్నానండి. రెండే ఉన్నాయి. వీటికి కూడా మనం ఇప్పుడు తయారైన తీసిన కంపోస్టు ఇస్తానండి. మంచి రిజల్ట్. కంపోస్ట్ ఇచ్చేటప్పుడు నేరుగా ఇవ్వకూడదండి, కొంచెం మట్టిని తిరగేయటం వలన ఆ వేరులు కదిలండి, ఇది తొందరగా తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. తర్వాత వేర్లు కూడా మనకి గాలి పోసుకోవాలండి. ఆ గాలి పోసుకుంటం వలన వేరు వ్యవస్థ చాలా బాగా వస్తుంది. కొత్త వేరు వచ్చే క్రమంలోనే చిగుర్లు బాగా వస్తాయి. అలానే ఈ నేరేడు చెట్టు ఎలాగైతే చిగురు వచ్చిందో అది సంవత్సరానికి ఒక్కసారి వస్తుందండి. కానీ ఇది మాత్రం మనకి 2-3 సార్లు అయితే వస్తుంది. ఒకసారి పూత వస్తుందండి. కాయ అయిపోయాక కాయలు కోసేసరికి మనకి పువ్వులు రెడీ అవుతాయి. అయితే మనం ఏం చేసామండి, ఈ సంవత్సరం ఇది తెల్ల నల్లి పట్టేసి చాలా ఇబ్బంది అయితే పెట్టిందండి. పూత అంతా రాలిపోయింది. అక్కడక్కడ కాయలు ఉంటే కొన్ని తయారయ్యేవి. కాపు అయిపోయింది కదండి, కాయలన్నీ కోసేసాం కదా, ఇప్పుడు మళ్ళీ చిగురు వచ్చిందండి, ఇప్పుడు పూత వస్తుంది. ఇది యాపిల్ బీర్ చెట్టు అండి. ఇందులోనే చాలామంది అంటున్నారు కాశీ రేకాయలు అంటున్నారండి. కాశీ రేకాయల చెట్టుకి ముళ్ళు ఉంటుందండి, యాపిల్ బీర్ చెట్టుకి ముళ్ళు ఉండదు. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇది నేను 100కే కొన్నాను, మంచి రిజల్ట్ ఉంది. కాయలు నేను నిన్న కొన్నానండి కాయలు ఈ కాయల్ని, కానీ అస్సలు టేస్ట్ లేవు. మనది ఇంత చిన్న కాయ కదండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది.
చిన్నకాయ అయినా మన టేస్ట్ ఉంటుందండి. కొన్న కాయలు అయితే సప్పగా ఉంటుందండి. అవి పెద్దవి ఉంటాయి, సప్పగా ఉంటుంది. కానీ మన కాయలు అయితే కొంచెం చిన్నవి ఉన్నా కానీ బాగుంటుంది. నేల మీద అయితే ఇవి కూడా పెద్దవి వస్తాయండి. బాగుంది తల్లి, చాలా బాగుంది. నాకు పంట అయితే చాలా బాగా వచ్చిందండి. చాలండి, నేనేం బుట్టలు బుట్టలు కొయ్య అవసరం లేదు. నా ఫ్యామిలీకి నాకు సరిపడగా నేనైతే పంటలైతే పండించుకున్నాను. అలానే ఈ కొండ మామిడి చూసారా ఎంత బాగుందో. ఇవి మనం ఇప్పుడు కోసేసాం కదండి. ఇప్పుడు మనం దీనికి చిగుర్లు అయితే రావడానికి బాగా అవకాశంగా ఉంటుంది. మనం కాయలైతే కోసేసుకున్నాము, ఇంకా ఉన్నాయండి. అన్నీ కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి మనం అప్పుడప్పుడు కోసుకుని వంట చేసుకునే కంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వచ్చి ఒక కాయ 4 కాయలు కోసుకుని మనం చక్కగా వంట చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఇది ఇక్కడే ఆగిపోతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ కొమ్మ కూడా కట్ చేసేస్తానండి, రెడీ అయిపోయింది. పూత ఆగిపోయిందండి ఈ చెట్టును ఉండటం వలన. చూసారా, వావ్, కొండ మామిడి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా కాసాయండి. ఒక సైజు కాదండి, చూసారా, ఈ సైజు ఇక్కడ ఉంది, మరో సైజు ఇక్కడ ఉంది. ఈ కాయలనైతే నేను ఇవాళ కోసుకున్నానండి. మనం పప్పులో వేసుకుందాము వీటిని. మనం మామిడికాయ ఎలాగైతే వాడుకుంటామో అలానే ఈ కొండ మామిడి కూడా వాడుకోవచ్చు. చక్కటి పళ్ళు మన తోటలో ఒక చిన్న కుండీలో ఇంత బాగా కాస్తుంది అంటే నేనైతే ఆశ్చర్యపోతున్నాను. ఈ చెట్టు అండి నేనైతే 500కే కొన్నాను, కానీ ఇప్పుడు అయితే అండి ఇది 300 రేటు ఉంది నర్సరీలోని. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. చూడండి ఎన్ని సైజులు ఉన్నాయో ఇక్కడ, చూసారా? వామ్మో ఎన్ని బాగున్నాయో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి కాయలు కొయ్యటం. మరి చాలామంది వండుకుని ఉండొచ్చు, మరి ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. మరి నేను వండుకున్నాక తిన్నాక నేను టేస్ట్ ఎలాగుందో చెప్తాను. కాయ అయితే కోసుకుని తిన్నానండి, బాగుంది. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా, మరి తొక్కతో తింటే చాలా టేస్ట్ అనిపించింది. మరి పప్పులో వేస్తే ఎలాగుంటుందో, ఈ పప్పులో ఈ మామిడికాయ చెక్కి వెయ్యాలా ఏంటి ఇవన్నీ నాకు తెలియదండి. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. హాయ్, చాలా హ్యాపీ కదండి మన తోటలో ఏమన్నా కాయలు వస్తేనే, చాలా చాలా హ్యాపీగా ఉంది. ములక్కాయల కోసం కదండి మట్టిని కొంచెం గుల్ల చేశాను. చేసి ఇలా పక్కకు లాగి ఈ కంపోస్ట్ అయితే వేస్తున్నాను. యాపిల్ బీర్ చెట్టు కూడా ఇప్పుడు అవసరం అండి. అలానే చాలా కాయలు ఇప్పుడు కాస్తూ ఉంటాయి. ఇప్పటికే మీరు చెయ్యాలి. ఒకవేళ ఏం చెయ్యకపోతే ఇప్పుడైనా గబగబా కంపోస్టులు వేసుకోండి. నేనైతే యాపిల్ బీర్ అయితే చాలా బాగా చిగుర్లు అయితే వచ్చిందండి. అలానే ములగ కాసిందండి, ఒక 20 కాళ్ళ వరకు కాసింది ఈ చెట్టు. దీనికి ఇప్పుడు కాపు అయిపోయింది కాబట్టి నేను ఇలా కంపోస్ట్లు ఇస్తున్నా. ఇలా మనం ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇస్తూ ఉంటే చక్కటి రిజల్ట్ అయితే వస్తుందండి. అసలు ఎంత కాడ కాసిందోనండి. మనకి ఒక్కొక్క కొమ్మ 50 కాళ్ళ చొప్పుని నాకు ఇది ఒక 4-5 కొమ్మలు ఉన్నాయి. ఒక 200-300 కాళ్ళు అయితే కాసిందండి. కాస్తూనే ఉంది సీజన్కి. దీనికి కూడా మనం కంపోస్ట్లు అయితే ఇద్దామండి. నేను దీనికి ఫస్ట్ కిచెన్ వేస్ట్ వేసి తోటకూర వేశానండి. ఇంత బాగా పెరిగింది. ఇప్పుడు వరకు దీనికి ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఈ పైనున్న కొన్ని చెట్లను అయితే తీసేస్తాను. మన కింద మొక్కలు ఉంటాయి కదండి, దానికి ఈ కంపోస్ట్ ఉపయోగపడుతుంది. ఏమీ లేదండి, నేను కూరగాయల తుక్కుల్ని ఆకుల్ని అన్నిటిని డ్రమ్ములో వేసేసా అంతే, ఏమీ చేయలే. ఇదివరకు అయితేనండి బస్తాలోకి ఎత్తేదాన్ని మట్టి అది కలిపి. ఇప్పుడైతే నాకు ఇంకా అన్నీ చెయ్యలేక తోట ఎక్కువ అవటంతో నేను ఇలా చేశానండి. చాలామంది ఇది బాగా అవ్వలేదేమో అని అనుకుంటారు. అసలు అలాగ అవసరం లేదండి. వేడి తగ్గితే చాలు మనకే వాడేసుకోవచ్చు. అన్ని మొక్కలకి కూడా నేను మొన్నేమోనండి ఆ పక్కన వేసేసాను ఫ్రిడ్జ్లో తీసుకుని. ఇప్పుడు ఈ డ్రమ్ములోది సగం తీసానండి. సగం తీసి తోటంతా ఇచ్చేసాను. నాకు ఇదే సరిపోతుంది. ఇలా చేసుకోలేని వాళ్ళు ఆవు ఎరువులు ఏమన్నా పశువుల ఎరువు తెచ్చుకుని వేసుకోవచ్చు. మనం ఎంత సులువుగా ఆకుకూరలను అయితే పెంచవచ్చండి. చాలా బాగా వస్తున్నాయి. చూసారా, ఆ చెట్టు చక్కగా మనకి మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇదేమో తెల్ల నేరేడు, ఇది ఇంకా మనకి పూత అయితే రాలేదు. అందుకే మీకు నేను ఈ వీడియో చేయటానికి కారణం, మీకు కూడా ఎవరికైనా రాకపోతే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని. ఒక 4 రోజులు ఆలస్యం అవుతుంది అంతే. మనకి ఆ నేరేడు మన తొందరగా పూసేస్తుందండి. తెల్ల నేరేడు కూడా ఆల్రెడీ పూత వచ్చేస్తుంది అన్నారు, నాకైతే రాలేదు. ఇదేమోనండి మన ఇదండి పప్పరబన చెట్టు. వీటికి కూడా మనం అప్పుడే మలిసింగ్ వేసేసాను. నిన్న తెచ్చిన తుక్కుతోటి ఫ్రిడ్జ్నంతా నింపేశాను. దీంట్లో కూడా మనం కొంచెం కంపోస్ట్ అయితే ఇచ్చేద్దాం. జాగ్రత్తలు తీసుకుంటారని వీడియో చేయటం జరిగిందండి. ఈ కొత్త సంవత్సరం మనందరం కూడా చక్కని పంటలు పండించుకోవాలి. అందరూ కూడా కాపు అయితే తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. చాలా హ్యాపీ అండి. చూసారా మా తోటలోని ఇది బత్తాయి అని తీసుకున్నానండి, కానీ బత్తాయి కాదు, నారింజ అయిపోయింది. అయితే కమల అవ్వచ్చు, లేదంటే నారింజ అండి. ఇది తీపి నారింజ. ఇంకా నాకు కోపం వచ్చి ఇది బత్తాయి అని కొన్నాను, ఇలాగ అయ్యిందని. ఈ తీపి నారింజ ఈ నారింజ రెండు కలిపి ఒకే దాంట్లో వేసేసానండి. మనీ పూతకైతే వచ్చింది, చాలా బాగా కాస్తుంది జాంకాయలు అయితేని. దీనికి కూడా మనం ఇప్పుడు పూత మీద ఉంది, కాస్త కంపోస్ట్ అయితే ఇచ్చేద్దాం. మీకు నమ్మరు కానీ నిమ్మ చెట్టు కాస్తుందండి, పూత పూసిందండి, మల్లె పువ్వులేనండి. రండి చూద్దరు కానీ, అసలు మల్లె పువ్వు కూడా సరిపోదండి, అంత అందంగా పూసేసింది చెట్టు. ఎంత పూత ఉందో చూడండి మీరే. ఒక పక్కన కాయలు ఉన్నాయి, మరో పక్కన పూతుంది. ఇది ఉన్నది ఎందులో ఉంది? పోయిన గిన్నెలో ఉంది. చూసారా? దీనికి నేను పచ్చి కిచెన్ వేస్ట్ ఇచ్చానండి. చూసారా? ఇదిగోండి ఎంత బాగా పూసిందో చూడండి, మంచి వాసన కూడా వస్తుంది. ఇలా నిమ్మకాయలు అయితే మాత్రం ఎంత చక్కగా రెడీ అయిపోయినాయండి, పట్టుకుంటే రాలిపోతుంది. ఇంకా కోసేసాను, ఎందుకంటే కాయలు ఉంటే ఈ పూత పూసే వాటికి ఇబ్బంది, అందుకే కాయ అయితే కోసేస్తా. ఎంత పెద్ద సైజు, ఇంకా పెద్ద సైజు ఉంటాయండి. వీటికి కూడా కంపోస్ట్లు అయితే ఆల్రెడీ ఇచ్చేసానండి, ఇంకా వద్దు, తర్వాత ఇద్దాం. ఇదిగోనండి మనం 2 ములక్కాయలు అయితే కోసుకున్నాము. నేను హార్వెస్ట్ కానీ ఈ టేబుల్ అయితే చేయించానండి, కానీ ఎప్పటికప్పుడు ఈ మొక్కలే ఉండిపోతుంటాయి. హార్వెస్ట్కి ఏమో ఇలా చేతులతో పట్టుకుంటూ ఉంటాను. ఎంత చక్కటి ఈ మామిడికాయలు అయితే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. చిన్నారులు మనం చిన్నప్పుడు ఎప్పుడు ఈ మామిడికాయలు రోజులు వస్తాయా, కాయలు తిందామా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ కొండ మామిడి చెట్టు వేయించుకోండి. ప్రతిసారి కూడా మనం ఈ కాయలు కోసుకుని తినొచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ కాయలు ప్రతిరోజు తినడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ పెంచండి, పిల్లలకే ఇవ్వండి. అలానే మనందరం కూడా ఆర్గానిక్ ఫుడ్ పండించి చక్కగా పిల్లలకైతే అందిద్దామండి. చాలా వరకు అందరిలోనే మార్పు వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆకుకూరలు పెంచుకుంటున్నారు. పెంచండి, మనం పెంచుదాం, పంచుదాం, పెంచేలా చేద్దాం. ఇదే కదండి మన కాన్సెప్ట్. ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకోండి, చక్కటి ఫుడ్ మన పిల్లలకి అందిద్దాం. 2024కి బాయ్ బాయ్, 2025కి స్వాగతం. మా బుజ్జి తోట welcome. అందరం బాగుండాలి, అందులో మీ అమ్మ ఉండాలి. మనందరం కూడా మొక్కలు పెంచుకోవాలి, మన పిల్లలకి మంచి ఫుడ్ని అందించాలి. ఇదేనండి నా చిన్న ప్రయత్నం. మీ అందరూ కూడా ఈ ప్రయత్నంలో పాలు పంచుకుంటే అందరం కూడా మన పిల్లలకే మంచి ఫుడ్ని అందిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. నేను ఎంత సులువుగా మొక్కల్ని పెంచుతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye. ఈ కొండమామిడి పళ్ళు అయితే మాత్రం మా చిన్నారులకేనండి. బాగున్నాయి కదా.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye. ఈ కొండమామిడి పళ్ళు అయితే మాత్రం మా చిన్నారులకేనండి. బాగున్నాయి కదా. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ తల్లులు.